హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలిషియస్ రెసిపీస్ ఏంటంటే రెండు రకాలైనటువంటి ganesh chaturthi కి సమర్పించుకునే ప్రసాదం రెసిపీలు అండి. రెండు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. తాడికల పాయసము అలాగే ఉండ్రాళ్ళ పాయసము. మొదటగా మనం తాటికల పాయసం చూసేద్దామండి. ఇది చాలా సింపుల్గా మనకి టేస్టీగా ప్రిపేర్ చేసుకొని గణేష్కి మనం నైవేద్యంగా సమర్పించవచ్చు. దానికోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లంని మనం కరిగించి వేసుకొని దాన్ని కరిగించుకోవాలండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. దానిలోనే మనము ఒక కప్పు వరకు గోధుమ పిండి అండి. తాలికల పాయసం గోధుమ పిండితో బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని కూడా వేసుకొని ఇదంతా మనము ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఇలా చేతితోనే మంచిగా చక్కగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా నిలువుగా పొడుగ్గా సన్నగా వచ్చేట్టుగా అన్నిటినీ కూడా తాలికలలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మొత్తం పిండిని ఇలాగే మనం చేతితో రబ్ చేసుకుంటూ నిలువుగా ఇలా తాలికల్లాగా అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు తాలికల పాయసానికి ఇది మనం ఉపయోగించుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ని మనం ప్యాన్ని ఒక స్టవ్ పైన పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు మిల్క్ని ఇందులోనికి వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు దీన్ని చక్కగా మనం బాయిల్ చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం అండి, సాబుదానాన్ని ముందుగానే నానబెట్టుకొని ఇందులోనికి వేసుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ తాలికలన్నీ కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఈ తాలికలన్నీ వేసి కొద్దిసేపే బాయిల్ చేయాలి. ఒక వన్ మినిట్ పాటే బాయిల్ చేయాలి, ఎందుకంటే అవి ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఇదంతా ఇలా చక్కగా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండిని కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని ఇందులోనికి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా కూడా చిక్కపడిపోతుంది ఇప్పుడు పాయసము. ఇలా చిక్కబడిపోయినటువంటి ఈ పాయసంను మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో ఒక కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే మనము ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కాజు ఇంకా కిస్మిస్ అన్నీ కూడా వేసుకొని ఇలా లైట్గా రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మన తాలికల పాయసాన్ని ఒక బౌల్లోనికి తీసుకొని ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం అంతా స్వీట్నెస్ కోసం ఇందులోనికి యాడ్ చేసి మన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నామంటే మనకి చక్కగా తాలికల పాయసం ఇలా రెడీ అయిపోతుందండి. చక్కగా ఉంటుంది, మంచిగా చక్కగా నైవేద్యంగా సమర్పించవచ్చు. రెండవ రెసిపీ మనకి ఉండ్రాళ్ళ పాయసం అండి. ఇది కూడా గణేష్కి తప్పనిసరిగా నైవేద్యంగా సమర్పిస్తారు. దానికోసము రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకొని శుభ్రంగా ఇలా నానబెట్టుకొని పెట్టుకోండి.
స్టవ్ పైన ప్యాన్ పెట్టి టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని ఆ వాటర్లోనే ఒక కప్పు వరకు బియ్యపు పిండిని వేసుకోవాలండి. ఒక కప్పుకి ఒక కప్పు బియ్యపు పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపు పిండి మొత్తము ఇందులోనికి ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ అంతా కూడా వేసుకోవాలి. ఇలా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్న టైంలో ఈ మొత్తం ఉడికించుకున్న పిండిని అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ని ఇలా వేసుకొని పెట్టుకోండి ఉండ్రాళ్ళు వేయడం కోసం. మనం ఉడికించుకున్న ఈ బియ్య పిండిని ఇందులో ఒక ప్యాన్లో వేసుకొని దాన్ని చక్కగా చేయితోనే ఇలా మెత్తగా ఒత్తుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్గా ఉండ్రాల్లాగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా ఉండ్రాళ్ళ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం ప్లేట్లో తీసుకున్న రైస్ ఫ్లోర్లో వేసుకోవాలి. ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడానికి. ఇలా మొత్తం పిండిని ఇలాగే రౌండ్గా ఉండ్రాల్లాగా మొత్తం ప్రిపేర్ చేసుకొని మన రైస్ ఫ్లోర్లోనికి వేసుకొని ఇలా రైస్ చక్కగా అంటుకోకుండా అన్నిటినీ కూడా ఇలా ఉండ్రాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి చక్కగా ఉండ్రాలన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ అయిపోయినటువంటి ఈ ఉండ్రాలతో పాయసం చేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక రెండు బౌల్స్ల వరకు వాటర్ వేసుకోండి. రెండు కప్పుల వాటర్ వేసుకొని ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పును ఇందులోనికి వేసుకొని ఇది కొంచెం బాయిల్ చేసుకోవాలి. పెసరపప్పు కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇది మెత్తబడిన తర్వాత మనం ఉండ్రాలన్నీ వాటర్లోనికి యాడ్ చేసుకొని ఇవి కూడా మనకు కొంచెం బాయిల్ అవ్వాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్న పిండి కాబట్టి బాయిల్ అవ్వడానికి తక్కువ టైం తీసుకుంటుంది. ఒక నిమిషం పాటు వీటిని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషంలో ఇవి చక్కగా మనకి మెత్తబడిపోతాయి. ఇలా బాయిల్ అయినటువంటి దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మన రైస్ ఫ్లోర్ ఉంది కదా, ఆ రైస్ ఫ్లోర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం బాయిల్ అవుతున్నటువంటి ఉండ్రాలలో యాడ్ చేయాలి. దీనివల్ల ఏంటంటే చిక్కదనం వస్తుంది, మనకి రుచి అనేది బాగుంటుంది. ఇలా మనం వేయడం వల్ల చక్కగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఉండ్రాలన్నీ మనకి బాయిల్ అయిపోయాయి కదా, మనం దీంట్లోనే ఇప్పుడు పాలని యాడ్ చేసుకుందాం. ముందుగా పాలను యాడ్ చేయడం వల్ల ఉండ్రాలు మనకి ఉడకవండి, అందుకనేసి తర్వాత యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి సరిపడినంత షుగరు, ఒక కప్పు షుగరు, రెండు ఇలాచీలు, అలాగే మన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. నీకు ఒక కప్పు షుగర్ యాడ్ చేశాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు షుగరు, ఇలాచీ, అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇప్పుడు దీంట్లో మనం కావలసినంత మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకొని ఈ పాయసాన్ని ఇలా చక్కగా కలుపుకొని పైన కొంచెం నెయ్యిని వేసుకున్నామంటే సరిపోతుంది. చక్కగా మనకి ఉండ్రాల పాయసం అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని మనం స్టవ్ కట్టేసి చక్కగా ఒక బౌల్లోనికి సర్వ్ చేసుకొని నైవేద్యంగా సమర్పించుకోవడమే ఆలస్యం. చూసారు కదా, ఉండ్రాల పాయసం కూడా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఈ ganesh chaturthi కి రెండు రకాలైనటువంటి తాలికల పాయసం, ఉండ్రాల పాయసాన్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.